హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to ఆరిలు Sri Jyothi Srinivas vlogs. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఫుల్ హ్యాపీగా బాగున్నాను. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ ఏంటో తెలుసా? మీకు ఎవరికి అసలు చాలామందికి ఇష్టమే ఉండదు అటువంటి రెసిపీ. ఈ రెసిపీ కాకరకాయ ఫ్రై ఎలా చేయాలా ఏంటి ఇప్పుడు మీకు చేసి చూపిస్తాను. ఈ స్టైల్లో మీరు ఒకసారి చేసి చూడండి, చాలా బాగుండిద్ది. అలా అస్సలు తినలేవని కూడా తింటారు, అంత బాగా ఉంటుంది. ఎందుకంటే నాకు కూడా ఫస్ట్ అయితే కాకరకాయ అయితే అస్సలు ఇష్టం ఉండదు. ఇప్పుడిప్పుడు నేను ఇష్టపడుతున్నాను. ఎందుకంటే నేను ఇలా చేసుకుంటాను ఎప్పుడు కూడా. చాలా మంచిదండి, హెల్త్కి చాలా యూస్ఫుల్ అయింది. ఇలాగైతే మీరు కూడా ట్రై చేయండి. అలాగే కాకరకాయ తినని వాళ్ళని కూడా తింటారండి, అంత బాగా ఉండిద్ది. ఇలాగ కొంచెం కూరతో ఎక్కువ రైస్ కూడా తినే అవకాశం కూడా ఎక్కువగా ఉండిద్ది. నేనైతే కొంచెం కూరతో ఎక్కువ రైస్ అయితే తింటానండి, అంత బాగుండిద్ది, అంటే టేస్టీగా ఉండిద్ది. నేనైతే ఫస్ట్ శనగపప్పు ప్యాన్ పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించాను. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేస్తున్నానండి. నేను ఇప్పుడు ఇలాగ టమాటా పీసెస్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఉంటే వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇలాగైతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఎమ్మీగా బాగుండిద్ది. నేను ఇప్పుడైతే బాగా ఫ్రై చేస్తున్నానండి. టమాటాలు అన్నీ కూడా, పచ్చిమిరపకాయలు అన్నీ కూడా, పచ్చిమిరపకాయ అయితే వేయలేదండి, ఎండుమిరపకాయ వేసాను. ఇలాగ చేసుకున్నప్పుడు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నా పాత ఛానల్లో కూడా ఒకసారి అప్లోడ్ చేశానండి, చాలా వరకు వ్యూస్ బాగా వెళ్ళాయండి. ఈ ఛానల్లో కూడా చాలామంది నన్ను సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ అయితే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి మంచి టిప్స్తో, మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకైతే నేను వచ్చేస్తానండి. అలాగే ఈ ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఇలాగ టమాటాని అయితే బాగా మెదుపుకోవాలండి. బాగా మెదుపుకొని మగ్గబెట్టుకోవాలి. అలాగే కాకరకాయ పీసెస్ ఏంటంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. వాటర్లో వేయకండి, అసలు వాటర్లో వేయకండి. వాటర్లో వేస్తే ఇంకా చేదు ఎక్కువైపోయింది. వాటర్లో వేయకుండా మనం ఫస్టే కడిగి కాకరకాయ కడిగేసి పక్కన పెట్టుకొని కొద్దిసేపు తర్వాత మనం కాకరకాయని అయితే కట్ చేసుకుంటే చాలా టేస్టీగా బాగుండిద్ది అండి. వాటర్కి అయితే వద్దు, అస్సలు కూడా పనికిరాదు, బాగోదు కూడా, చేదు ఇంకా ఎక్కువైపోయింది. తినాలని కూడా తినరు, చిన్నపిల్లలు అయితే చాలా బాగా మంచిగా తింటారండి. నేనైతే ఇలాగే ట్రై చేస్తానండి. ఇలాగ కొద్దిసేపు మన టమాటా అలాగే టమాటో కాకరకాయ అయితే కొద్దిసేపు మగ్గబెట్టి మూత పెట్టుకొని మగ్గబెట్టుకోవాలండి. తర్వాత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఇలాగ మగ్గిపోయింది. మళ్ళీ కొద్దిసేపు మనం మూత పెట్టుకొని మళ్ళీ కొంచెం అలాగ ఫ్రై చేస్తూ ఉండాలి. కొంచెం పసుపు, అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా, నెక్స్ట్ సాల్ట్, కారం కొంచెం వేసుకున్నానండి. నేనైతే కొంచెం కర్రీ కదా, అందుకోసం మనకు సరిపడినంత తీసుకొని వేసుకోవాలండి. అలాగ వేసుకున్నప్పుడు చాలా బాగుండేది. ఇలాగ వేసుకొని కొద్దిసేపు అలా ఫ్రై చేస్తూ ఉండండి. ఫ్రై అయ్యాక కొద్దిసేపు మళ్ళీ ఇలా ఫ్రై చేస్తూ ఉండడం వల్ల దానికి కొంచెం కారం అయితే పట్టిద్దండి. నేను ఎప్పుడు కూడా కాకరకాయ ఇలాగే చేసుకున్నాను. నాకు అస్సలు ఇష్టం లేని కాయ అయితే అదేనండి కాకరకాయ. అస్సలు నేను తినే తినను, కానీ ఇప్పుడిప్పుడు చాలా ఇష్టంగా తినాలి అనిపిస్తుందండి కాకరకాయ. మా అత్తగారు తీసుకొచ్చినప్పుడు నేనే ఫస్ట్ వండేసుకోవాలి, తొందరగా తినాలి అనేటట్టు ఇప్పుడు వెయిట్ చేస్తున్నానండి. చాలా బాగుండిద్ది, మీకు అందరికీ కూడా నచ్చిద్దండి. మీకు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసినానండి, దగ్గరికి అయిపోయింది. అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ, టమోటో కాకరకాయ ఫ్రై. Thank you, bye friends అందరికీ కూడా.